హైదరాబాద్ కోటి ఉస్మానియా వైద్య కళాశాల వద్ద బీఎస్సీ అలైడ్ సైన్స్ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గత ప్రభుత్వం కాళోజీ వర్సిటీలో బీఎస్సీ అలైడ్ సైన్స్ కోర్సు ప్రవేశపెట్టారు. తమకు తరగతులు నిర్వహించకుండా, పుస్తకాలు ఇవ్వకుండా అధ్యాపకులు నియమించలేదని విద్యార్థులు వాపోయారు. తద్వారా ఎనిమిది వందల అరవై మంది విద్యార్థులు పరీక్ష రాయగా కేవలం పదహారు మంది విద్యార్థులు మాత్రమే ఉత్తీర్ణత పొందారని తెలిపారు. తమ జీవితాలతో చెలగాటమాడుతున్న యూనివర్సిటీపై చర్యలు తీసుకోవాలని కోరారు. నిర్వహించిన పరీక్షలు రీవెరిఫికేషన్ చేసి ఎనిమిది వందల నలభై నాలుగు మంది విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
సిలబస్ అనేది మాకు ఎగ్జామ్స్ ముందు టూ మంత్స్ ముందు వచ్చింది. ఎగ్జామ్స్కి ఎగ్జాక్ట్గా వన్ మంత్ ముందు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ సిలబస్ అన్నది ఇచ్చాక కూడా అవుట్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి. రాసినా మాకు మార్కులు అన్నది తక్కువ వేశారు. మేమందరం ఇంటర్లో nine hundred plus nine fifty plus marks వచ్చిన వాళ్ళమే. కానీ మాకు ఇప్పుడు ఈ ఈ ఇయర్లో ఎయిట్ సిక్స్టీ మెంబర్స్ ఎగ్జామ్స్ రాస్తే only sixteen to twenty five మెంబర్స్ని పాస్ చేశారు. అలా ఎలా జరుగుతుంది? Nine hundred nine hundred marks వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఒకేసారి ఇంతమంది ఫెయిల్ అవడానికి కారణం ఏంటి? మాకు తెలిసినంత వరకు యూనివర్సిటీయే కారణం. ఇప్పుడు మేము ఓన్లీ టీఎస్లో చేసుకోవాలన్నా కుదరదు సార్. మేము బయట స్టేట్స్ వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. వాళ్లకు రేపు అనుకూలంగా ఉండాలి అంటే మాకు ఆర్సీఆర్ ఆర్సీఐ అప్రూవల్ కూడా కావాలి.